హోంమంత్రి తెలుసుగా, హోంమంత్రి వంగలపూడి అనిత గారు అబ్బో చాలా అంటే మరి ఏమి ఈమె హోంమంత్రి అయిన తర్వాత ఇంతకుముందు తెలుగుదేశంలో ఉన్నప్పుడు అంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు బాగానే పోరాడింది అనిత. కానీ హోంమంత్రికి అంటే పదవి మంత్రి పదవి ఇవ్వడంలో తప్పు లేదని చెప్పాలి. మరి హోంమంత్రికి అర్హత ఉందా లేదా అంటే మరి ఇంకా రాబోయే రోజుల్లో తెలుస్తుంది. కానీ ఈమె హోంమంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాతే చూసాము ఒక హత్యాయత్నం కానీ, తర్వాత చాలామంది మహిళల మీద దాడులు కానీ ఇవన్నీ చాలా జరుగుతూ ఉన్నాయి. కానీ ఎక్కడ కూడా ఈమె దగ్గర ఈమె నుంచి స్పందన లేదు. ప్లస్ అంతేకాకుండా వాటిపైన యాక్షన్లు తీసుకున్నట్టు కూడా లేదు. కానీ ఇప్పుడు నిన్న ఒక మీడియా సమావేశంలో ఒక విలేకరి మే పదమూడున గొడవ జరిగితే పది రోజుల తర్వాత ఇరవై మూడున త్రీ not seven కింద హత్యాయత్నం కేసు ఎందుకు పెట్టారు అని ఒక విలేకరు అడిగితే దానికి ఆమె చెప్పిండే, హోమ్ మినిస్టర్ చెప్పిండే సమాధానం వింటే ఆశ్చర్యపోతామన్నమాట. అప్పుడు వాళ్ళ ప్రభుత్వం అంటే టీడీపీ ప్రభుత్వం లేదంట అప్పుడు. అప్పుడు వాళ్ళ ప్రభుత్వం అంటే అప్పుడు వాళ్ళ అప్పుడు టీడీపీ ప్రభుత్వం ఉంది, అప్పుడు మా అప్పుడు వాళ్ళ ప్రభుత్వం ఉంది కాబట్టి పెట్టలేదు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉంది, వాళ్ళ ప్రభుత్వం లేదు కాబట్టి మేము కేసు పెట్టలేదు. ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చాక మేము కేసు పెట్టామంటూ కూడా సిగ్గు లేకుండా ఒక హోంమంత్రి ప్లేస్లో ఉండి అంటే మే ఇరవై మూడున టీడీపీ ప్రభుత్వం ఉంది కదా అని మరో ఒక ప్రశ్న, అంటే మే ఇరవై మూడున టీడీపీ ప్రభుత్వం ఉంది కదా అని ఒక విలేకరు అడిగితే దానికి సమాధానం మాత్రం లేదు. పాపం బిత్తరపోయిందనమాట హోంమంత్రి గారు. అంటే ఈ హోంమంత్రి ఏం మాట్లాడుతుందో తెలియకోకుండా, అంటే ప్రభుత్వాలు ఎవరుంటే ఏముంది, ప్రభుత్వం ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉంటే కేసు పెట్టలేదంట, ఇప్పుడు వీళ్ళ ప్రభుత్వం వచ్చినాక ఆ కేసులు మళ్ళీ తీసుకొచ్చి ఇప్పుడు కేసులు పెట్టడము అనేది చూడడానికి కొంచెము విచిత్రంగా ఉంది. ఈమె హోంమంత్రి లేకపోతే కక్ష సాధింపులకి మాత్రమే హోంమంత్రిగా నిర్ణయాలు తీసుకుంటున్నారు అనేది మనము ప్రజలు ఆల్రెడీ అర్థం చేసుకుంటున్నారు వీళ్ళని.